Hi అండి, నమస్తే. Welcome back to our channel M S world three four one. నా పేరు మాధవి. నేను నా మొదటి వీడియోగా ఈరోజు మీకు వాల్ హ్యాంగర్ చేసి చూపిస్తాను. దానికి కావలసినవి cardboard, pearls, colour papers, glue, scissor. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పేపర్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. రౌండ్గా కట్ చేసుకొని దీన్ని కట్ చేసుకొని ఫ్లవర్ లాగా చేయాలి. ఇలా కట్ చేసుకొని మొత్తం ఇలా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్నాను. అయిపోయింది. దీన్ని రోల్ చేసి ఫ్లవర్ లాగా చేద్దాం. ఇలా రోల్ చేసుకోవాలి. మొత్తం ఇలా రోల్ చేసుకొని ఫ్లవర్ లాగా చేయాలి. అయిపోయింది. దీనికి ఇప్పుడు గ్లూ అప్లై చేసి ఈ రోల్ చేసుకున్న రోల్ని కొంచెం లూజ్ చేసుకొని అంటి చేసుకుందాం. కొంచెం అలా వదిలేస్తే ఫ్లవర్ ఫ్లవర్ రెడీ అయిపోయిందండి. అంటించేసాను. ఇప్పుడు మధ్యలో గ్లూ పెట్టి ఒక చిన్న పెరల్ పెడదాము. ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. నేను ఇలా కొన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. వాటిని టూ కలర్స్ తీసుకున్నానండి. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు ఇలా గ్రీన్ పేపర్ ఇలా కట్ చేసుకొని దీన్ని రో మడత పెట్టుకోవాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం ఇలా మొత్తం ఫోల్డ్ చేసేయాలి. ఇప్పుడు దీన్ని మధ్యలోకి మడిచి గ్లూ అంటించుకో గ్లూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు గ్లూ అప్లై చేస్తాను.
గ్లూ అప్లై చేసి గట్టిగా నొక్కి పట్టుకుంటే అంటుకుపోతుంది. ఇప్పుడు లీఫ్లా తయారవుతుంది. రెడీ అయిపోయింది. రెడీ అయిందండి. నేను వీటిని కూడా ముందుగానే కొన్ని తయారు చేసి పెట్టుకున్నాను, వాటిని చూపిస్తాను. ఇప్పుడు బ్లాక్ పేపర్ తీసుకున్నాను. ఈ బ్లాక్ పేపర్ని ఇలా కట్ చేసుకున్నానండి. వీటితో స్టిక్స్ చేసుకుందాము. ఒక చిన్న స్టిక్ తీసుకొని పేపర్తో స్టిక్ చే చేసుకుందాము. ఇది రెడీ అయింది. వీటిని కూడా నేను ముందుగానే కొన్ని తయారు చేసి పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు ఈ కట్బోర్డ్కి గ్లూ అప్లై చేసుకుందాం. మొత్తం ఇలా గ్లూ అప్లై చేసి ఈ పేపర్ స్టిక్స్ని ఇలా అంటించుకోవాలి. ఇలా ఇలా అంటించుకోవాలండి. ఇలా మొత్తం ఇలా అంటించుకోవాలి. ఒకవైపు అయిపోయింది, రెండో వైపు కూడా అలాగే అంటించుకోవాలి క్రాస్గా. ఇలా మొత్తం గ్లూ అప్లై చేసుకొని అంటించేసాను. గట్టిగా నొక్కి పట్టుకుంటే స్టిక్ అయిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు గ్లూ అప్లై చేసుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్స్ని కూడా స్టిక్ చేసుకున్నాము. ఇలా ఇలా అంటించేసేయాలి. ఇలా మొత్తం అంటించేసుకుందాం.
అయిపోయాయండి, మొత్తం అంటించేసాను. ఇప్పుడు లీవ్స్ కూడా అంటించేసుకుందాం. దీనికి గ్లూ అప్లై చేసి ఫ్లవర్స్ మధ్యలో అంటించేద్దాం. ఇలా అలా మొత్తం అంటించేసుకోవాలి. అయిపోయాయండి, మొత్తం అంటించేసాను. ఇప్పుడు నాకు మధ్యలో కొంచెం ఏదో వెలితిగా అనిపిస్తుంది, అందుకని నేను నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయి, ఆ మిర్రర్స్ని అంటించేస్తున్నాను. ఇలా గ్లూ అప్లై చేసి మిర్రర్స్ని అంటించేస్తున్నాను. ఇలా మొత్తం అంటించేసానండి. అది మొత్తం అంటించేసాను. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ స్టిక్స్ ఉన్నాయి కదా, ఈ స్టిక్ మూడు స్టిక్స్ వేరుగా తీసుకున్నాను, మూడు లీవ్స్ మూడు ఫ్లవర్స్ కూడా తీసుకున్నాను. దీనికి గ్లూ అప్లై చేసి లీవ్స్ అంటించుకుందాం. ఇలా మొత్తం అంటించేసుకోవాలి. ఇప్పుడు మూడు అంటించేసాను. ఈ ఫ్లవర్స్ని కూడా ఆ లీవ్స్ పై వైపున అంటించేస్తాను. ఫ్లవర్స్కి గ్లూ అప్లై చేసి టూ కలర్స్ తీసుకున్నాను కదా, రెండు వైపుల పింక్ పెట్టి మధ్యలో మరూన్ కలర్ పెడుతున్నాను.
ఇది మొత్తం స్టిక్ చేశాను, అంటుకున్నాయండి, మొత్తం స్టిక్ అయిపోయాయి. ఇప్పుడు వీటికి జాయిన్ చేసేద్దాం గ్లూ పెట్టి. ఇది ఇలా పెట్టి అంటించేస్తున్నాను. అది ఇలా మొత్తం అంటించేసేయాలి మూడు. అది ఇప్పుడు పూర్తి అయిపోయింది. క్లాత్ కలరు పింక్ అయ్యేసరికి బాగా కనిపించట్లేదు. నేను ఇప్పుడు వాల్కి స్టిక్ చేసి చూపిస్తాను. ఎలా ఉందండి నేను చేసిన వాల్ హ్యాంగర్, బాగుందా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Tata, bye bye.